దేశ రాజధాని ఢిల్లీలో చారిత్రక కట్టడం ఎర్రకోట వద్ద పేలుడు ఘటనలో మరిన్ని కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ పేలుడుకు ముందు నిందితులు ఎర్రకోట వద్ద రెక్కీ చేసినట్లు పోలీసు విచారణలో తేలినట్లు సమాచారం. అంతేగాక వచ్చే ఏడాది గణతంత్ర వేడుకలను లక్ష్యంగా చేసుకొని భారీ దాడికి పాల్పడ్డాలని వీరు ప్లాన్ చేసినట్లు దర్యాప్తు వర్గాల సమాచారం. ఎర్రకోట వద్ద పేలుడు చోటు చేసుకున్న కారును నడిపిన వ్యక్తిని జమ్మూ కాశ్మీర్లోని పుల్వామాకు చెందిన డాక్టర్ ఉమర్ నబీగా పోలీసులు గుర్తించారు. ఈ కేసులో అతడిని సన్నిహితుడు ఫరీదాబాద్కు చెందిన మంజుమిల్ షకీల్ను కూడా కీలక నిందితుడిగా గుర్తించి అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. అతడిని విచారించగా కీలక విషయాలు బయటపడినట్లు తెలుస్తుంది. పేలుడుకు వారం రోజుల ముందు ఉమర్తో కలిసి ఎర్రకోట వద్ద రెక్కి నిర్వహించామని మంజుమిల్ అంగీకరించినట్లు దర్యాప్తు వర్గాలు వెల్లడించాయి. దీపావళి రోజున రద్దీ ప్రాంతాలలో పేలులు జరపాలని ప్లాన్ చేసినా ఆ తర్వాత దాన్ని విరమించుకున్నట్లు అతడు విచారణలో చెప్పాడని దర్యాప్తు వర్గాలు పేర్కొన్నాయి. అయితే వచ్చే ఏడాది జనవరి ఇరవై ఆరున గణతంత్ర వేడుకలను లక్ష్యంగా చేసుకొని వీరు కుట్ర పన్నినట్లు తెలిపాయి. మంజుమిల్ షకీల్ చేసే ఉగ్ర ముఠాతో సంబంధాలు ఉన్నట్లు తెలుస్తుంది. అతడి ఫోన్ డేటాను పరిశీలించగా ఎర్రకోట వద్ద పలుమార్లు సంచరించినట్లు తెలిసింది. ఈ ఏడాది జనవరి సమయంలోనూ మంజుమిల్ పలుమార్లు ఎర్రకోట వద్దకు వెళ్లినట్లు గుర్తించారు. మరోవైపు పేలుడు చోటు చేసుకున్న ప్రాంతం నుంచి ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ బృందం దాదాపు నలభైకి పైగా నమూనాలు సేకరించింది. ఇందులో రెండు తూటాలతో పాటు రెండు వేర్వేరు పేలుడు పదార్థాలకు చెందిన ఆనవాళ్లు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఇందులో ఒకటి అమోనియం నైట్రేట్ను పోలినట్లుగా ఉందని ప్రాథమికంగా నిర్ధారించారు. ఇక రెండో పేలుడు పదార్థం అమోనియం నైట్రేట్ కంటే శక్తివంతమైందని శక్తివంతమైంది ఉంటుందని అధికారులు అనుమానిస్తున్నారు.